జలజీవన్ మిషన్ కింద ప్ర- కేంద్ర ప్రభుత్వం ప్రాజెక్ట్ ఇది ఇది కానీ గత ప్రభుత్వం చేసిందంతా ఏంటంటే మనకున్న దాదాపు thirty eight major sustainable source reservoirs ఉన్నాయి మనకి. వాటికి సంబంధించి తొంభై ఐదు పాయింట్ నలభై నాలుగు ట్యాప్ కనెక్షన్స్కి ముప్పై ఎనిమిది ఈ వాటర్ రిసోర్సెస్ని, సస్టైనబుల్ వాటర్ రిసోర్స్ని తీసుకోమని ప్రతిపాదన ఉంది. కానీ గత ప్రభుత్వం ఏం చేసిందంటే నాలుగు వేల కోట్లు కూడా కంప్లీట్గా కేంద్ర ప్రభుత్వం నిబంధనలకు వ్యతిరేకంగా చేశారు. ఏదో ఒకటో రెండో స్కీములు తప్ప మిగతావన్నీ కూడా అంటే ముందు పైపులు కొనేశారు. ఫస్ట్ ఎక్కడైనా సరే మనం నీటిని ఎక్కడి నుంచి తెచ్చుకుంటాం అనేది గుర్తించడం మానేసి ముందు పైపులు వేసేసారు. మీరు పైప్ లైన్కి మేము ఇవ్వ- ఇవ్వం, మీరు రిజర్వాయర్ నుంచి తీసుకొని మీరు అది ప్రజలకు ఇవ్వాలి, అంతేగాని గ్రౌండ్ వాటర్ నుంచి కాదు ఇదని చెప్తే నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టినా కానీ వాస్తవానికి అవి ఏవి పనిచేసే పరిస్థితిలో లేవు. నాలుగు వేల కోట్లు దుర్వినియోగం అయిపోయినట్టుగా మనం భావించవచ్చు.